కబంధుడు చెప్పిన మార్గం ద్వారా దారిలో శబరిని కలుసుకుంటూ రామలక్ష్మణులు సుగ్రీవుణ్ణి కలవడానికి వస్తూ ఉంటారు. వాళ్ళను చూసిన సుగ్రీవుడు భయంతో వణికిపోతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ వాలి పంపించిన వారేమో అనుకుంటాడు. అప్పుడు హనుమ అతనితో మాట్లాడతాడు. వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ ఇలా ఉంటుంది. భయపడుతూ చెట్ల మీద ఎక్కుతూ శిఖరాలు దూకుతూ వణికిపోతున్న సుగ్రీవాదులను చూసి బుద్ధిమంతులలో వర్ధిష్ఠుడైన హనుమంతుడు ఇలా అన్నాడు. ఇది మలయ పర్వతం, ఇక్కడ వాలి వలన ఆపద రాదు. అయినా అసలు ఆ వాలి ఇక్కడ నీకు కనబడుతున్నాడా? నీవు అంతగా వణికిపోవడానికి, అసలు నీవు భయపడడానికి కారణం నాకు తెలియటం లేదు. నీవు ధైర్యం కోల్పోవటం చేత నీ బుద్ధి స్థిరంగా ఉండజాలకున్నది. నీ వానరత్వమును ప్రకటించుకొనుచున్నావు. నీవు నిశ్చయ బుద్ధితో మనస్సులోని భావములు వ్యక్తం చేసే చేష్టల ద్వారా ఇతరుల అభిప్రాయాలు గ్రహించు. స్థిరమైన ఆలోచన లేని రాజు ప్రజలను పాలింపజాలడు. భయపడే హృదయానికి అనుమానాలు ఎక్కువ. హనుమంతుని మాటలు విన్న సుగ్రీవుడు ఇలా అన్నాడు. నీవన్నది నిజమే. కానీ పొడవైన బాహువులు, చూపరులకు భయం కలిగించి శత్రువుల గుండెల్లో దడ పుట్టించే మహా ఆయుధాలు ధరించి కనబడే ఆ మహాపురుషులను చూస్తే ఎవడికి భయం కలగకుండా ఉంటుంది? వాలి ఒక రాజు. రాజుకు ఎవరితో స్నేహం ఉన్నదో ఎవరికెరుక? వీరు వాలి స్నేహితులేమో. వాలి మేధావి, మనలను హతమార్చమని వీరిని పంపి ఉండవచ్చు కదా. రాజులను నమ్మరాదు. అవకాశం చూసుకొని వారు శత్రువులను దెబ్బతీయుదురు. కావున హనుమా, నీవు సామాన్య మానవుని రూపం ధరించి వారి వద్దకు వెళ్ళి వారెవరో తెలుసుకొని రమ్ము. సుగ్రీవుడు పంపగా రామలక్ష్మణులు ఉన్న చోటికి ఎగిరి వచ్చాడు హనుమంతుడు. అక్కడ వారికి కనబడని చోటున ఆగి కొంత ఆలోచించి వారెవరో తెలియనందున తన రూపం మార్చుకొని సన్యాసి రూపం ధరించి వినయంగా వారిని సమీపించి నమస్కరించి మృదువుగా మనోహరంగా వారిని పలకరించాడు. మీరు రాజర్షుల వలె ఉన్నారు, దేవతలలాగా కనబడుతున్నారు, తీవ్రమైన నియమములు పాటించే మునివేషధారణలో ఉన్నారు. మీ శరీర ఛాయ చాలా శ్రేష్టముగా ఉన్నది. మిమ్మల్ని చూసి ఈ అరణ్యంలోని ప్రాణి సంఘాలు భయపడుతున్నవి. మీరు ఈ ప్రదేశంనకు ఎందుకు వచ్చారు? మీ చూపులు సింహముల వలెనున్నవి. మీరు ధరించిన ధనుస్సులు ఇంద్రధనస్సుల వలె ఉన్నవి. శత్రు సంహారము గావించు పరాక్రమంతో శ్రేష్టమైన వృషభముల వలె ఉన్నారు. మీ బాహువులు ఏనుగుల తొండముల వలె ఉన్నవి. మంచి కాంతిగల మానవ శ్రేష్ఠులైన మీరు ఎవరు? రాజ్యార్హతలున్న వారిలాగా దేవతా తుల్యులుగా కనబడుతున్నారు. ఈ ప్రదేశంనకు ఎందుకు వచ్చారు? మీ నేత్రములు పద్మముల రేకుల వలె, బాహువులు దీర్ఘములై పరిఘల వలె, మోపులు సింహముల మోపుల వలె ఉన్నవి. ఎవరు మీరు? ఇంద్రుని వజ్రాయుధంలాగా మీ ధనస్సులు సమున్నతంగా ప్రకాశమానంగా ఉన్నాయి.
చూడటానికి అందంగా ఉన్న మీ అంబుల పొదులు కూడా ప్రాణములు తీసే భయంకరమైన బాణములతో నిండి ఉన్నవి. మీ ఖడ్గములు కుబుసము విడిచిన మహాసర్పముల వలె ఉన్నవి. నేను ఇంతగా అడుగుతున్నా మీరు బదులు పలకరేమి? అన్నచే వెడలగొట్టబడిన వానరరాజు సుగ్రీవుడు పంపగా నేనొచ్చినాను. నా పేరు హనుమంతుడు. హనుమాన్ నామ వానరః. ఇది స్వామి తన స్వామి రామునితో మాట్లాడిన మొదటి మాటలు. తన గురించి తాను రామచంద్రమూర్తికి చేసుకున్న పరిచయం. రామాయణం రామచంద్రుడు ఇంకా హనుమ యొక్క సంభాషణ చాతుర్యం గురించి లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు. నూనం వ్యాకరణ కృత్సమనేన బహుధా శృతం బహువ్యాహరతానేన నకించిత్ అపశబ్దితం. అనగా నిశ్చయంగా ఇతడు వ్యాకరణమును అనేక పర్యాయములు విని ఉన్నాడు. అందుచేత ఎన్నిసార్లు మాట్లాడినా ఒక్క అపశబ్దం కూడా ఇతని చేత ఉచ్చరింపబడలేదు. ఇక్కడ బహుధా అనగా అనేక పర్యాయములు అనే పదం మహర్షి వాడారు. నముఖే నేత్రయోశ్చాపి లలాటే చ భ్రువోస్తథా అన్వేష్వపి చ సర్వేషు దోషః సంవిదితః క్వచిత్. ముఖమునందు గాని, నేత్రముల యందు గాని, లలాటమునందు కనుబొమ్మల యందు గాని, మరి ఏ ఇతర అవయవముల యందు గాని ఏ మాత్రము దోషం కనబడలేదు. అవిస్తరమ సందిగ్ధమ విలంబితమవ్యథం ఉరహస్తం కంఠనం వాక్యం వర్తతే మధ్యమస్వరం. ఉచ్చారణలో సాగతీత లేదు, సందేహమునకు తావు లేదు, ఆగి ఆగి మాట్లాడడం లేదు, వినేవారికి వెతలేదు. బిగ్గరగా కానీ మందముగా కానీ లేక మధ్యమ స్వరంలో వినటానికి ఇంపుగా హాయిగా ఉన్నది. అది మాట్లాడటం అంటే. సాగతీత అంటే ఏమిటో నిత్యం ఎఫ్ఎం రేడియోలో వినేవారికి తెలుస్తుంది. ఇక అపశబ్దాలు ఇరవై నాలుగు గంటలు న్యూస్ చూసేవారికి తెలుస్తుంది. రాముడు హనుమంతుని యొక్క మాట తీరు గురించి లక్ష్మణునితో ఇలా అంటున్నాడు. ఉచ్చారణలో సాగతీత లేదు, సందేహమునకు తావులేదు, ఆగి ఆగి మాట్లాడటలేదు, వినేవారికి వెతలేదు, బిగ్గరగా కానీ మందంగా కానీ లేక మధ్యమ స్వరంలో వినటానికి ఇంపుగా హాయిగా ఉంది. అది మాట్లాడడం అంటే. సాగతీత అంటే నిత్యం ఎఫ్ఎం రేడియోలో వినేవారికి తెలుస్తుంది. ఆగి ఆగి మాట్లాడడం, బిగ్గరగా మాట్లాడడం అంటే టీవీ ఇంటర్వ్యూలు కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాయి. ఇవన్నీ అవలక్షణాలు. మాట ఎలా ఉండాలి? అదిగో పైన స్వామి మాట్లాడిన విధంగా ఉండాలి. అవయవాల్లో ఏ విధమైన వికారాలు మాట్లాడేటప్పుడు ఉండరాదు. గీతి దీర్ఘశిర కంపి తథా లిఖిత పాఠక అనర్థజ్ఞోల్ప కంఠశ్చ పడేతే పాఠకాధమాః. సాగదీస్తున్నట్టుగా ఉండరాదు. తల, మెడ, భుజాలు విసురుతూ మాట్లాడరాదు. ఇక వ్రాసుకొచ్చిన కాగితాలు చూస్తూ మాట్లాడరాదు. అర్థం మారిపోయే విధంగా ఉండరాదు. కీచుకంఠం పనికిరాదు. ఈ ఆరు దోషాలు అని మనకు పెద్దలు చెప్పారు. ప్రకృతి, ప్రత్యయ, సమాస, సంధి వీటన్నింటి గురించి బాగా చదివి ఉన్నాడు ఆయన. ఒక్కసారి మొ ముక్కున పట్టుకొని పరీక్ష పేపర్లో వ్రాసి మార్కులు తెచ్చుకొని ఆ తర్వాత పెళ్లి శుభలేఖల్లో, విజిటింగ్ కార్డ్స్లో పెట్టుకోవడానికి తప్ప చదివింది ఏమాత్రం గుర్తుండని చదువు మనది. అలాంటిది హనుమంతుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అని అతని యొక్క వాక్చాతుర్యంను చూసి, సంభాషణ చాతుర్యంను చూసి ముచ్చటపడి లక్ష్మణునికి ఇదంతా చెప్తాడు రామచంద్రమూర్తి.